హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈ రోజు మన వీడియో వచ్చేసి ఇండియాలో ఉన్న తల్లిదండ్రులు అమెరికా వెళ్ళాలి అంటే అంత ఈజీనా? అంత ఈజీ కాదండి. ఎందుకంటే మనం వీసా సెంటర్కి వెళ్ళినప్పుడు వాళ్ళు మనల్ని సవా లక్ష క్వశ్చన్స్ అడుగుతారు. అడిగిన క్వశ్చన్స్ ప్రతి దానికి మనం కరెక్ట్గా ఆన్సర్ చెప్పగలిగి ఉంటేనే మనకి వీసా అన్నది వస్తుంది. లేదు అంటే రిజెక్ట్ అంటారు. రిజెక్ట్ అంటే ఏంటి? మళ్ళీ ఒక్కసారి రిజెక్ట్ అయిందనుకోండి, మనం ఆ తర్వాత ఎన్నిసార్లు మనం మళ్ళీ అప్లై చేసుకున్నా కూడా మనకి వీసా వస్తుందని గ్యారంటీ అయితే లేదు. కాబట్టి మనం వాళ్ళు అడిగే ప్రతి క్వశ్చన్కి కూడా కరెక్ట్ సమాధానం చెప్పాలి. అది ఎలా ఉంటుంది అంటే ఈ వీడియో మొత్తం మీరు పూర్తిగా చూడండి. మేము వీసా కోసం వెళ్ళినప్పుడు వాళ్ళు మమ్మల్ని ఎలాంటి క్వశ్చన్స్ అడిగారు, మేము ఎలా ఆన్సర్ చెప్పాము అన్నది మొత్తం కూడా ఈ వీడియోలో నేనైతే చెప్తాను. వీడియో అయితే కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ప్రతి మాట చెప్పాలి అంటే మనకి టైం చాలా తీసుకుంటుంది. అంటే మనం టూ డేస్ అక్కడ హైదరాబాద్లో ఉండి వీసా కావచ్చు, అలానే ఏలు ముద్రలు ఉంటుంది. ఫస్ట్ రోజు ఏలు ముద్రలు ఉంటుంది. ఇవంతా కూడా ఎలా జరిగింది, అసలు ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు, ఇవన్నీ కూడా చెప్తాను నేను. మనం మామూలుగా వీసా కోసం అప్లై చేసుకున్నప్పుడు అది ఒక ఫామ్ అన్నది ఫిలప్ చేయాలి. ఫామ్ ఫిలప్ చేయాలి అంటే అది మనం చేసే పని కాదు, పిల్లలు చేస్తారు. లేదంటే పిల్లలకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇండియాలో వాళ్ళ చేత చేపిస్తారు. అది ఎలా ఉంటుంది అంటే మీరు వెళ్ళే దాన్ని బట్టి, అంటే ఇప్పుడు మీ పిల్లలు మిమ్మల్ని తీసుకెళ్తున్నారు అనుకోండి, మీ పిల్లలు మిమ్మల్ని తీసుకెళ్తున్నారు అంటే ఎలా అంటే మీ పిల్లలే మీకు ఖర్చులకి డబ్బులు ఇస్తున్నారు అంటే అన్నిటికీ మీ మీ ఖర్చులన్నీ వాళ్లే భరిస్తున్నట్టు అనుకోండి, అదే రాస్తారు మీరు అక్కడ. అదే రాసి అదే మనం అక్కడ చెప్పాలి. లేదు మీరు ఓన్గా మీకు సంపాదన బాగానే ఉండి మీరు వెళ్తున్నారు అనుకోండి, అది రాయాలి. అలాంటిది ఒక ఫామ్ అన్నది వాళ్ళు ఫిలప్ చేస్తారు. చేసిన తర్వాత దాంట్లో ఉన్నదన్నీ కూడా మనం మైండ్లో పెట్టుకోవాలి. ఫస్ట్ మనం వీసా కోసం వెళ్ళాలంటే చెన్నై వెళ్ళొచ్చు, అలానే ఢిల్లీ వెళ్ళొచ్చు, లేదంటే హైదరాబాద్ వెళ్ళొచ్చు. పిల్లలు కనుకైతే ఢిల్లీ కానీ లేదంటే చెన్నై కానీ వెళ్ళొచ్చు, ఎందుకంటే వాళ్ళకి లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండదు కాబట్టి. పెద్దవాళ్ళు కనుకైతే లాంగ్వేజ్ ప్రాబ్లం కాబట్టి కంపల్సరీ హైదరాబాదే వెళ్ళాలి. హైదరాబాద్ వెళ్తే తెలుగు వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి మనకి ఏదైనా హెల్ప్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళు అంటే జాబ్ చేసే వాళ్ళు కూడా అంతా తెలుగులోనే మాట్లాడతారు కాబట్టి ఎక్కువ మంది పిల్లలు పెద్దవాళ్ళకి ఇక్కడికే పెడతారు, హైదరాబాద్ పెడతారు. మేము కూడా హైదరాబాదు. హైదరాబాద్ ఇది మెట్రో సిటీ. మెట్రో సిటీకి ఆపోజిట్ లో ఒక మాల్ ఉంది. ఆ మాల్లో నుంచే ఈ మెట్రోలో మెట్రోకి ఫ్లైఓవర్ లాగా వాళ్ళు అక్కడ స్టెప్స్ ఉన్నాయి, ఉంటే దాంట్లో నుండే రావాలి, మాల్లో నుంచే రావాలి. మేమేం చేసామంటే ముందు రోజే వెళ్ళాం. ముందు రోజే వెళ్ళి అదంతా కూడా చూడాలి అన్న ఉద్దేశంతో ముందు రోజే వెళ్ళాము. ముందు రోజు వెళ్ళి అసలు అక్కడ ఎలా ఉంటుంది ఏంది అదంతా కూడా సండే వెళ్ళాము. సండే అదంతా చూసుకొని మేము ఇంకా ఆ తర్వాత సోమవారం ఉదయం పూట మాకు అది నైన్కో ఏమో ఉంది, మాల్లో నుంచే రావాలి. మాల్లో నుంచి వచ్చేసరికల్లా క్యూ లైన్ అంతా కూడా చాలా దూరమే ఉంది. ఉంటే అంటే ఏలు ముద్రలు, ఇక్కడ ఏలు ముద్రలు మాత్రమే తీసుకుంటారు. ఏలు ముద్రలు తీసుకొని అంటే మనం పాస్పోర్ట్ అంతకు ముందే తీసుకొని ఉంటాం కాబట్టి పాస్పోర్ట్ ఒకటి చూస్తారు. పాస్పోర్ట్ తీసుకొని అంటే మనం వీసా కోసం అప్లై చేసి ఎన్నాళ్ళు అవుతుంది ఏంది అదొకటి కూడా చూస్తారు. అదేమన్నా అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా అన్నది వీళ్ళు మళ్ళీ మనకు ఒక స్టాంప్ వేసి పంపిస్తారు అనమాట. అయితే అదంతా కూడా కరెక్ట్గా అంటే ఓకే, అంటే కరెక్ట్గా ఉండట్లేదు ఇక్కడ వెళ్ళిన తర్వాత. ఎందుకంటే మనం వీసా కోసం అప్లై చేసి చాలా సంవత్సరాలు కావచ్చు, చాలా నెలలు కావచ్చు, అలా అలాంటివి కూడా జరిగినాయి అనమాట. ఎందుకంటే మనం వీసా కోసం పెట్టుకున్నంత ముందు చాలా నె- నెలలు గడిచింది మాది కూడా, అంటే వన్ ఇయర్ కన్నా కూడా ఎక్కువే అయినట్టుంది. దానివల్ల ఏదన్నా కానీ మళ్ళీ మనం ఆన్లైన్ లో దాన్ని కొంచెం సర్చ్ చేయాలి అని చెప్పారు. సర్చ్ చేయాలంటే మేము మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి ఏంది అని అడిగితే, మీరు ఎక్కడికో వెళ్ళాల్సిన పని లేదు, ఆ మెట్రో కిందనే ఒక చిన్న చిన్న షాప్ లాంటిది అలా ఉంది, వాళ్ళే మార్పులు చేర్పులు అన్ని చేస్తా ఉన్నారు. ఆన్లైన్ లో ఏమన్నా తేడాలు వచ్చినాయంటే వాళ్ళు సర్చ్ చేసి ఇస్తున్నారు మనకి. ఆ, ఆ, అక్కడికి వెళ్ళి మీరు ఇలా అని చెప్తే వాళ్ళే చేసిస్తారు మీకు, ఎంతో కొంత అమౌంట్ అలా తీసుకుంటారు అని చెప్పారు. అమౌంట్ కూడా పెద్దగా ఏం తీసుకోలేదు, ఒక్కొక్క పర్సన్కి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అలా తీసుకున్నారు. తీసుకొని వాళ్ళు సర్చ్ చేసి మనకి ఇచ్చారు వెంటనే. ఇచ్చిన తర్వాత మళ్ళీ మేము తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తే ఇంకంతా ఓకే చేశారు. ఆ ఓకే చేసే విధానం ఎలా ఉందంటే అసలు ఏంటంటే ఆ, మన ఫేసు, మన కళ్ళు, మన హ్యాండ్స్ అన్ని ఆ ఫోటోలో ఉంది మనమేనా అవునా కాదా అంటే, పాస్పోర్ట్ లో ఉంది మనమేనా కాదా అని ఇంకా ఏవో చిన్న చిన్న క్వశ్చన్స్, అంతేగాని అక్కడ పెద్దగా మనకేమి ఆ పెద్ద సమస్యలు ఏమి ఉండవు. దాన్ని వాళ్ళు ఓకే చేసి మనకి స్టాంప్ వేసేసి రేపు మార్నింగ్ మీరు వీసా సెంటర్కి వెళ్ళండి అని చెప్పారు. ఇది వచ్చేసి మెట్రో మెట్రో పక్కనే తీసుకున్నాం మేము హోటల్ రూమ్. హోటల్ రూమ్ లో టూ డేస్ అలా ఉండాల్సి వచ్చింది. ఎందుకంటే మనకి ఒక రోజేమో ఏలుముద్రలు ఉంటాయి, నెక్స్ట్ డే అనేమో మనకి వీసా సెంటర్కి వెళ్ళాలి. వీసా సెంటర్కి వెళ్ళినప్పుడే ఉంటుంది మనకి టెన్షన్ అంతా కూడా. ఇక్కడ అయితే అసలు ఏమి మనం టెన్షన్ పడాల్సిన పని లేదు, మనకంతా కూల్ గానే వాళ్ళు నార్మల్ గా చెప్పారు, పంపించారు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అంటే మనం ఇక్కడ ఏలు ముద్రల కోసం వెళ్ళినప్పుడు కూడా ఇక్కడ మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అదేంటంటే మనం లోపలికి వెళ్ళేటప్పుడు హ్యాండ్ బ్యాగ్ కానీ హ్యాండ్ పర్స్ కానీ చేతికి వాచ్, కూలింగ్ గ్లాసెస్ పెట్టుకుంటా ఉంటారు కదా అందరూ, స్మెల్స్ అలా ఏం తీసుకెళ్ళకూడదు లోపలికి. అన్ని బయటనే వదిలే, మొబైల్తో సహా అన్ని బయటనే వదిలేసి వెళ్ళాలి. అంటే మనకు తెలిసిన వాళ్ళు కానీ, లేదంటే అక్కడ వాళ్ళు లాకర్ సిస్టమ్ ఇస్తారు, లాకర్లో పెట్టుకోవచ్చు. లేదంటే మనం కార్ తీసుకెళ్తాం కదా, కార్ కూడా పక్కన ఈ మాల్ ఉంది కదా, మాల్లో పెట్టేసుకొని పార్కింగ్ అక్కడే చేసుకొని కార్లో పెట్టుకొని వెళ్ళటం కానీ అలా ఉంటుంది అనమాట. అంతేగాని లోపలికి తీసుకెళ్ళడానికి అలా ఏమి ఉండదు. ఇక్కడ సిస్టమ్ ఎలా ఉంటుంది, ఇది అయిపోయిన తర్వాత మనం వీసా సెంటర్కి వెళ్ళాలి. వీసా సెంటర్కి వెళ్ళినప్పుడు కూడా ఉదయాన్నే, అంటే వాళ్ళు ఉదయం ఆ, ఎనిమిది గంటలకే రమ్మన్నారు. ఉదయం ఎనిమిది గంటలకు రమ్మనమంటే మినిమం మనకు ఒక పన్నెండు అయ్యిద్ది అన్న ఉద్దేశంతో మనం వెళ్తా వెళ్తానే టిఫిన్ తినే వెళ్ళాం. అంటే బ్రేక్ఫాస్ట్ ఏదో ఒకటి తిని వెళ్తే కొంచెం అక్కడ మనకి టైం లేట్ అయినా కూడా ఇబ్బంది లేదన్నట్టు బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళాం మేము. ఆ, తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత అదంతా ఎలా ఉంటుందంటే ఇక్కడికి వెళ్ళి కూర్చోవాలి. ఈ దరిదాపుల్లో కూడా దీన్ని మ- మేము ముందు రోజే వెళ్ళి చూసాం. అంటే ఇది ఎక్కడ ఉంటుంది, ఏంది అసలు, ఇక్కడికి మనం ఎలా వెళ్ళగలుగుతాము, అంటే ఉదయాన్నే రాగలుగుతామా లేదా. ఇది మాకు మేము తీసుకున్న హోటల్ రూమ్ కి దీనికి ఒక పది కిలోమీటర్ల కన్నా కూడా ఎక్కువ దూరం ఉంది. కాబట్టి ట్రాఫిక్ ఎలా ఉంటుందో ఏందో అసలు అని చెప్పేసి మేము దీన్ని కూడా ముందు రోజు చూద్దాం కదా అని చెప్పేసి వెళ్తే ఆ దరిదాపుల్లో కూడా కారు వెళ్ళనివ్వలేదు. అంటే అది అక్కడ ఉంది అని చెప్పారు. ఇంకా దానికి చాలా దూరం ఉండి చూసి వచ్చాము. ఇంకెలాగో మనకు ట్రాఫిక్ సమస్యలు ఉంటాయి కదా అన్న ఉద్దేశంతో వాళ్ళు ఎనిమిది గంటలకు రమ్మనమంటే మేము ఏడు గంటల కన్నా కూడా ముందే వెళ్ళాము అక్కడికి. వెళ్తా వెళ్తా మేము బ్రేక్ఫాస్ట్ చేసి ఒక వాటర్ బాటిల్ తీసుకొని వెళ్ళాము. వాటర్ బాటిల్ తీసుకొని వెళ్ళి ఇక్కడ బయట కూర్చొని ఇస్తారు. బయట కూడా చాలా దూరంలో కూర్చోవాలి మనం, చాలా దూరంలో కూర్చోవాలి, అంత దగ్గరలో కూడా కూర్చోటానికి ఉండదు. అక్కడ అసలు ఏంటంటే పోలీసు వాళ్ళు కావచ్చు, అక్కడ ఇక్కడంతా కూడా చాలా నిబంధనలు బాగా పాటిస్తారు. అక్కడ కూడా మొబైల్ తీసుకురావడానికి ఉండదు. ఇక్కడ మనం ఇక్కడికి వెళ్ళేటప్పుడు కూడా ఎలా ఉంటుందంటే మనం కనీసం కారు క్యూ కూడా మనం లోపలికి తీసుకెళ్ళటానికి ఉండదు. దానికి ఏమన్నా కొంతమంది ఏంటంటే ఆ కీ చైన్లకి వేరువేరుగా అన్ని ఏవేవో పెడతా ఉంటారు. అలాంటి పొరపాటును కూడా పెట్టొద్దు. అలాంటివి ఏమైనా ఉన్నా కూడా తీసి మీరు లోపలేసి కేవలం ఆ క్యూ అన్నది మాత్రమే తీసుకెళ్ళాలి లోపలికి. లేదంటే వాళ్ళు మనుషుల్ని పక్కకు పిలిచేసి రా రాసుకుంటున్నారు, దీనికి ఇది ఉంది, దీనికి ఉంది, వీళ్ళు ఇలా తీసుకొచ్చారు అంటే. కొంతమంది ఏంటంటే మగపిల్లలు ముడతాలకి ఏవేవో పెట్టుకొని వెళ్తా ఉంటారు. ఆ పెట్టుకొని వెళ్తే అదంతా కూడా నేరం కింద తప్పు కింద చూస్తున్నారు వాళ్ళు. చూసి అవన్నీ కూడా వాళ్ళు నేములు రాసుకొని పక్కకు పిలుస్తున్నారు వాళ్ళని. అలాంటివన్నీ కూడా ఎందుకంటే మనం వీసా అన్నది ఏంటి, మనం అసలు దానికోసం వెళ్ళంగానే మనకి వీసా అన్నది వస్తే అది అది ఆ లెక్క వేరు, ఫస్ట్ టైంలోనే వస్తే. అలా కాకుండా ఈ పక్కకు పిలిచి పేర్లు రాసి ఇదంతా కూడా చేస్తే ఏంటంటే కొంచెం మనం దానికి వాళ్ళు కొంచెం దృష్టి పెడతా ఉంటారు. కాబట్టి ఇలాంటివన్నీ ఏం తీసుకెళ్ళకూడదు లోపలికి. హ్యాండ్ బ్యాగ్లు, హ్యాండ్ పర్సులు, చేతికి వాచెస్ కావచ్చు, లేకపోతే కూలింగ్ గ్లాస్ కానీ అలాంటివి అసలు ఎలాగో లోపలికి రానివ్వరు వాళ్ళు. కేవలం మనం కాళ్ళకేసుకున్న షూ, మన చేతిలో ఒక ఫైల్ ఉంటుంది. ఆ ఫైల్ ఏంటంటే పాస్పోర్ట్లు, అలానే వాళ్ళు ఇచ్చే పేపర్స్, మనం పిల్లలకి మనం మనకు ఒక ఫామ్ ఫిల్అప్ చేస్తారు కదా, ఇది ఇలాంటి పేపర్ల వరకే మనం లోపలికి తీసుకెళ్ళాలి. అంతేగాని ఏది పడితే అది లోపలికి తీసుకెళ్ళటానికి ఉండదు. లోపలికి వెళ్ళిన తర్వాత కూడా మనకి ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందంటే కాళ్ళ షూ కావచ్చు, చేతలకి లేడీస్ అయితే చేతలకి వేసుకున్న గాజులు, మగ మగపిల్లలు కనుక అయితే బెల్ట్, ప్యాంటుకు పెట్టుకున్న బెల్ట్ అవన్నీ కూడా ఆ ట్రేలో పెడతారు. అవంతా చెక్ చేసి బాడీ అంతా చెక్ చేసి లోపలికి తీసుకెళ్తారు. Ladies and ladies, gents and gents. ఇదంతా అయిపోయిన తర్వాత వరుసన కౌంటర్లు అయితే ఉంటాయి. ఆ కౌంటర్లో ఉన్నోళ్ళంతా కూడా అమెరికన్సే ఉన్నారు. అమెరికన్స్ తెల్ల జాతీయులు, నల్ల జాతీయులే ఉన్నారు. ఈ విషయం చాలా మందికి తెలుసో తెలీదో నాకు తెలియదు కానీ కానీ మనల్ని ఇంటర్వ్యూ చేసేది ఇక్కడ మన ఇండియన్స్ కాదు, అమెరికన్స్ మనల్ని ఇంటర్వ్యూ చేస్తారు వీసా కోసం వెళ్ళినప్పుడు. అంటే ఇక్కడ మనం పెట్టుకునే దాన్ని బట్టి కూడా ఉంటది. ఇప్పుడు మనకి వచ్చి రాని ఇంగ్లీష్ అనుకోండి, అసలు ఇంక ఇంగ్లీష్ గోళ ఎంత ఎందుకు మనకని చెప్పేసి మనం తెలుగుని పెట్టుకోవచ్చు. తెలుగుని పెట్టుకుంటే చక్కగా మనం తెలుగులోనే మాట్లాడొచ్చు. అలానే అలా కాకుండా మనం అసలు లాంగ్వేజ్ పెట్టుకోలేదు అనుకోండి, చాలా ప్రాబ్లం వస్తుంది. ముందు మెయిన్ గుర్తుంచుకోవాలి లాంగ్వేజ్. మీరు తెలుగు అంటే వచ్చి రాని ఇంగ్లీష్ మనకి ఎందుకు ఈ గోల అనుకుంటే తెలుగు పెట్టేసుకోండి. వాళ్ళు ఏదైనా ఇంగ్లీష్లో అడిగినా కూడా no English Telugu, no English Telugu అని కనుక మనం ఒకటికి రెండు సార్లు చెప్పామంటే వాళ్ళు కంపల్సరీ తెలుగు వాళ్ళని పిలుస్తారు. తెలుగు వాళ్ళని పిలిచి మన ఇంటర్వ్యూ మొత్తం కూడా తెలుగు వాళ్ళే తెలుగు వాళ్ళతోటి మాట్లాడిపిస్తారు. అంటే ఇక్కడ ఇద్దరు మాట్లాడతారు. ఇది ఎలా అంటే ఇప్పుడు మేము వెళ్ళాము, వెళ్ళినప్పుడు ట్వంటీ కౌంట్ కౌంటర్స్ అలా ఉన్నాయి. ట్వంటీ కౌంటర్స్ అంటే అన్ని అన్ని ఓపెన్ లో లేవు. ఆ రోజు ఉదయాన్నే కావటం వల్ల కానీ ఏదైనా కానీ అన్ని ఓపెన్ లో లేవు. అన్ని ఓపెన్ లో లేకుండా ఒక ఏడు ఎనిమిది కౌంటర్లే ఓపెన్ లో ఉన్నాయి. ఆ ఏడు ఎనిమిది కౌంటర్లో తెల్ల జాతీయులు నల్ల జాతీయులే కూర్చున్నారు, లేడీస్ ఉన్నారు, జెంట్స్ ఉన్నారు. అయితే మేము వెళ్ళిన మా కౌంటర్ అంటే ఒక్కొక్క కౌంటర్ ముందు ఒక పది మంది ఉండేటట్టు వదులుతారు లోపలికి. వదిలి ఆ తర్వాత గేట్ లాకేస్తా ఉంటారు, గేట్ లాకేస్తా ఉంటారు, మళ్ళీ పంపిస్తా ఉంటారు అనమాట. ఈ పది మంది ఆ కౌంటర్ దగ్గర వాళ్ళు అయిపోయిన తర్వాత మళ్ళీ పంపిస్తా ఉంటారు. అలా ఉంటది సిస్టమ్. ఇక్కడ వీళ్ళు ఇంటర్వ్యూ చేసే వాళ్ళు కూడా కొంతమంది ఎలా ఉంటారంటే చూసి చూడనట్టు, అంటే అన్ని క్వశ్చన్స్ అడగరు, ఎక్కువ క్వశ్చన్స్ అడగరు. కొంతమంది అయితే క్వశ్చన్స్ ఎన్ని అడుగుతారంటే మాకొచ్చిన అతను అంటే ఈ తెల్ల అతను ఓ నాయన ఎన్ని క్వశ్చన్స్ అడుగుతున్నాడంటే మా ముందున్న వాళ్ళకి అందరికి రిజెక్ట్ రిజెక్ట్ రిజెక్ట్, ఇద్దరిని పంపించాడు రిజెక్ట్ అని. ఇద్దరు అంటే వాళ్ళు పాపం పేరెంట్స్ పిల్లల కోసం వెళ్దాం అనుకున్న పేరెంట్స్ ఇద్దరిని రిజెక్ట్ రిజెక్ట్ చేశాడు. అప్పుడు దాకా నేను వాళ్ళ మీద దృష్టి పెట్టలేదు. ముందు మనం టెన్షన్ లో ఉన్నాం, ఎందుకంటే అసలు ముందు మనకు వస్తుందా రాలేదా అన్న టెన్షన్ లో ఉన్నాము. ఫస్ట్ ఒకళ్ళని పంపించేశాడు, తర్వాత ఇంకొకళ్ళని. ఏంటి వీళ్ళిద్దరిని వాళ్ళని అడిగాను వెళ్తుంటే ఏంటి మీకు వచ్చిందంటే నో చెప్పారు, రాలేదనుకుంటే వెళ్ళారు. ఆ తర్వాత మా ముందు ఇంకొక అబ్బాయి ఉన్నాడు, అబ్బాయి చదువుకున్న అబ్బాయి, అంటే అబ్బాయి మన ఇండియన్ అబ్బాయా కాదో తెలియదు కానీ అతను ఏరే స్టేట్ నుంచి వచ్చిన అబ్బాయి లాగా ఉన్నాడు, ఏరే స్టేట్ లో జాబ్ చేస్తున్నట్టు, నేను అమెరికా వెళ్దాం అనుకుంటున్నాను ఇప్పుడు అని అతను అంతా ఇంగ్లీష్లోనే మాట్లాడుతున్నాడు, చాలా బాగా మాట్లాడుతున్నాడు. కానీ కానీ అతన్ని అబ్బాయి ఆ అబ్బాయిని అతను మినిమం అరగంట ఇంటర్వ్యూ చేశాడు. అరగంట అరగంట క్వశ్చన్స్ చేస్తానే ఉన్నాడు, ఆన్సర్ చెప్తానే ఉన్నాడు. మాకు అంతసేపు చేస్తుంటే మాకు ఒక డౌట్ వచ్చింది, ఎందుకంటే మాకు రైట్ సైడ్ లోనే ఉన్నాయి అన్ని కౌంటర్లు అన్ని కూడా. రైట్ సైడ్ లో ఉన్న కౌంటర్లు అందరూ కూడా వాళ్ళకి వీసా వస్తుంది, అందరూ ఓకే చెప్తున్నారు, ఓకే చెప్పి ఇచ్చేస్తున్నారు. వాళ్ళు వీసా రాని వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. అన్ని కౌంటర్ వాళ్ళు ఓకే చెప్పేసి ఇస్తున్నారు. మా కౌంటర్ అతను మాత్రం ఒక్కళ్ళకి కూడా అప్పుడు దాకా వీసా ఇవ్వలేదు. మమ్మల్ని అంతసేపు నిలబెట్టాడు. అంటే మా ముందు వాళ్ళని అంతసేపు వాళ్ళు అతను ప్రశ్నలు వేస్తానే ఉన్నాడు, వాళ్ళు ఆన్సర్ చెప్తానే ఉన్నారు. కానీ ఇంకా నాకు డౌట్ వచ్చింది, ఎందుకంటే మాకు కూడా అసలు వీసా వస్తా రాదని ఒక టెన్షన్ టెన్షన్ కూడా ఎంత అంటే అంత ఇంత కాదు. అప్పటికే అసలు మా పిల్లలు వెళ్ళి చాలా సంవత్సరాలు అవుతుంది, ఇప్పుడు కనుక వీసా రాలేదు అంటే అసలు ఇంక నాకు అసలు ఇంక అమెరికా వెళ్ళే అదృష్టం రాదేమో, అంటే మా పిల్లలు ఇక్కడికి రావడానికి అవకాశం లేకపోయా, నేను అక్కడికి వెళ్ళడానికి అవకాశం లేక అసలు ఏంది అని ముందే నేను డీలా పడిపోతున్నాను. డీలా పడిపోయే సందర్భంలో ఈ మా ముందున్న అబ్బాయిని ఏదో క్వశ్చన్స్ అడిగితే అబ్బాయి ఏదో ఆన్సర్ చెప్పలేకపోతే ఆ అతను అక్కడ నుంచి కౌంటర్ నుంచి లెగిసి వెళ్ళి ఏరే చోట ఏదో అతను చూసుకునే లోపు మేము మా పక్కన ఉన్న అమ్మాయిని అడిగాం. పక్కనున్న అమ్మాయి అంటే అక్కడ పనిచేసే వాళ్ళని అడిగాం, అమ్మాయి ఇతను చాలా లేట్ చేస్తున్నాడు కదా, పక్క క్యూ లైన్లన్నీ కూడా ఖాళీ అయిపోయినాయి కదా, మేము పక్క క్యూలోకి వెళ్తాము అంటే ఏరే కౌంటర్లోకి వెళ్తాము అని అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే నో నో అలా వెళ్ళకూడదు అంటే మీకు ఎక్కడైతే అంటే ఏ నెంబర్కి వచ్చిందో మీరు అక్కడే ఉండాలి ఎంత టైం అయినా సరే అన్నారు. వెళ్ళొద్దన్నారు. వెళ్ళొద్దంటే అసలు ఇంక నేనైతే ఆశలు వదులుకున్నాను, ఇంక మాకు వీసా రాదు అని. కానీ ఇంకా అబ్బాయికి వీసా రాలేదు, ఆ అబ్బాయిని పంపించేశాడు. ఆ అబ్బాయి పంపించేసిన తర్వాత ఇక మేమే, కానీ అప్పటికే నాకు కోపం అయితే బాగా కనిపిస్తుంది ఫేసులో, కానీ కోపంతో మాట్లాడకూడదు అన్న సంగతి తెలుసు, ఎందుకంటే పిల్లలు చెప్పారు, వాళ్ళు మనం అసలు కోపంతో మాట్లాడకూడదు, మనం ఎలా ఉన్నా కూడా మనసులో ఎంత బాధ ఉన్నా భయం ఉన్నా కానీ పైకి నవ్వుతూ మాట్లాడాలి అని. ఎందుకంటే అమెరికన్స్ రూల్ అంట అది, అమెరికన్లో అలా కోపంతో మాట్లాడకూడదు అన్నది అమెరికా వెళ్ళిన తర్వాత తెలిసింది మనకి. అయితే ఇక అతను మమ్మల్ని ఏదో క్వశ్చన్ అడిగాడు. క్వశ్చన్ అడు అడుగుతుంటే అర్థం అవుతుంది నాకు, ఇద్దరికీ అర్థమవుతుంది, నాకు మా వారికి. కానీ అర్థమైంది కదా అని మనం ఆన్సర్ ఇచ్చామనుకోండి, ఆన్సర్ ఇవ్వడానికి మనం ఏదో తెలిసి తెలవని ఆన్సర్ ఇస్తే ఆ మనకి రిజెక్ట్ అంటాడు, ఎందుకు వచ్చిన తలకాయ నొప్పి అని చెప్పేసి నో ఇంగ్లీషు తెలుగు అని మేము ఒకటికి రెండు సార్లు తెలుగు తెలుగు అన్నాము. అంటే ఇంకా అప్పుడు ఆ కౌంటర్లో మేము వెళ్ళిన కౌంటర్లో అప్పుడు దాకా తెలుగు వాళ్ళు ఎవరు లేరు. అప్పుడు తెలుగు అమ్మాయిని పిలువనంపాడు. తెలుగు అమ్మాయిని పిలువనంపి ఆ అమ్మాయికి చెప్పాడు. అతను ఏదైతే చెప్పాలి అనుకుంటున్నాడో ఆ అమ్మాయికి చెప్పాడు. ఆ అమ్మాయికి చెప్తుంటే తను ఇక మనల్ని అడుగుతుంది. ఇప్పుడు ఆయన అతను ఏదైతే అమ్మాయికి చెప్తున్నాడో అప్పటికే మనకి అతను ఏం క్వశ్చన్ అడుగుతున్నాడు అన్నది మనకు అర్థమవుతుంది. అర్థమయ్యి మనం ఆన్సర్ ఇవ్వడానికి కొంచెం మాకు టైం కూడా వెంటనే అవుతుంది అనమాట. అలా కాకుండా అతనే అడిగి మనం వెంటనే సమాధానం చెప్పాలి అంటే ఎలా ఉంటుందంటే వెంటనే మనం సమాధానం చెప్పలేము. మనకి ఎంత తెలిసిన క్వశ్చన్ అయినా కూడా ఎగ్జామ్ రాయడానికి వెళ్ళినప్పుడు పిల్లలు ఎంత టెన్షన్ పడతారో అంతకంటే టెన్షన్ ఉంటుంది మనకు కూడా, చాలా టెన్షన్ ఉంటుంది. కాబట్టి ఇంక మేము తెలుగు అంటే మాకు అసలు మంచి మేలు జరిగిందని అనిపించింది. ఎందుకంటే ఇక అతను అమ్మాయిని అడిగాడు, ఎలా అడుగుతున్నాడంటే మ్యారేజ్ అయిందా అని అడుగుతుంటే మ్యారేజ్ అంటే మనకు చాలా ఈజీగా అర్థమవుతుంది కదా, అది అవ్వలేదా అని చెప్పటం, అలానే వాళ్ళ అబ్బాయి ఎక్కడ ఉంటున్నాడు అని అడగటం, అది కూడా అమ్మాయి ఆ అమ్మాయిని అతను అడిగే లోపే మనకి ఇక్కడ అర్థం అవటం. మనం వెంటనే అతను ఎప్పుడైతే మనల్ని అడుగుతూ ఆ అమ్మాయిని అడుగుతున్నాడో అప్పుడు మనం ఇక్కడ అతను అడిగే ఆన్సర్ క్వశ్చన్కి మనం ఆన్సర్ రెడీ చేసుకుంటున్నాం అనమాట. వెంటనే వెంటనే ఇంకా అతను అడిగిన ప్రతి దానికంటే మీరు ఎలా వెళ్తున్నారు అని అడిగారు. ఎలా వెళ్తున్నారు అంటే మేము మా ఓన్ డబ్బుతో వెళ్తున్నామంటే మీరు ఏం చేస్తారు అని అడిగారు. మేము బిజినెస్ అని చెప్పాము. ఆ బిజినెస్ మీద సంవత్సరానికి ఎంత వచ్చింది మీకు ఇన్కమ్ అని అడిగారు. ఇన్కమ్ ఎంత వస్తుంది అంటే మేము మాకు వెళ్ళటానికి అక్కడికి మేము ఖర్చులు పెట్టుకోవడానికి అవంతా కూడా మాదే, మాకు సరిపడా ఉంది అని చెప్పి చూపించాము. ఇది బ్యాంక్ బ్యాలెన్స్ చూపించాల్సిన అవసరం లేదు, మనం బ్యాంక్లో మాకు ఎంత ఇన్కమ్ ఉంది అని ప్రూఫ్లు ఏం చూపించాల్సిన పని లేదు, ఉంది అంతే. మేము బిజినెస్ చేసుకుంటున్నాము అది అంటే మాది జెన్యూన్ ఎంత, ఇందులో మాది పేక్ అంటూ ఏం లేదు. పేక్ లేదు కాబట్టి మమ్మ మాకు అంత ఏం అవసరం రాలేదు. పేక్ పెట్టుకున్న వాళ్ళకైతే ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయేమో కానీ మాది అంత జెన్యూనే కాబట్టి మాకు అంత ఏం అవసరం రాలేదు. మీరు ఎన్నాళ్ళు ఉంటారు అని అడిగారు. ఎన్నాళ్ళు ఉంటారు అన్నది మనం ఫామ్ ఫిల్అప్ చేసేటప్పుడే పిల్లలు దాంట్లో రాస్తారు, ఇన్ని నెలలు ఉంటాము అనేది. అన్ని నెలలు ఉంటాము అని అదే చెప్పాము మేము, మూడు నెలలు ఉంటాము మేము. మా పిల్లలు ఫామ్లో అదే చెప్పారు ఫిల్అప్ చేసేటప్పుడు మూడు నెలలు అని, మేము మూడు నెలలే ఉంటామని చెప్పాము. తర్వాత వాళ్ళు ఎన్నాళ్ళన్నా మనకి ఆరు నెలలు టైం ఇస్తారు, కానీ మనం చెప్పేది ఫామ్లో ఏదైతే మనం రాసామో దాన్నే చెప్పాలి మనం.
మూడు నెలలు అని చెప్పాం. మీ బాబు ఎక్కడ ఉంటాడు అని అడిగారు. మా పిల్లలు అప్పుడు మేము వీసా కోసం వెళ్ళేటప్పుడు ఉన్న స్టేట్ వేరు, మాకు వీసా అప్లై చేసినప్పుడు వాళ్ళు ఉన్న స్టేట్ వేరు. అవి రెండు చాలా దూరం కూడా స్టేట్లు కూడా. కాబట్టి స్టేట్ అప్పుడు అప్పటికప్పుడు మారిస్తే మనకి వీసా అన్నది రిజెక్ట్ అయింది. కాబట్టి మేమేం చేసామంటే, మా పిల్లలు ఏం చేశారంటే అంతకు ముందు వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో ఆ స్టేట్కే పెట్టారు మాకు. ఆ స్టేట్కే పెట్టారు కాబట్టి ఇంకా అదే స్టేట్ చెప్పాల్సి వచ్చింది మేము. అంటే బెల్యూలో ఉన్నారు మా పిల్లలు అంతకుముందు, బెల్యూ పెట్టుకున్నాం మేము. బెల్లు అంటే మేము మళ్ళీ మా పిల్లలు అప్పుడు బెల్యూలో లేరు వాస్తవంగా, వాళ్ళు ఏరే స్టేట్లో షార్లెట్కి వెళ్ళిపోయారు. అయినా కానీ షార్లెట్ పెడితే మళ్ళీ మనం తేడా పడతామన్న ఉద్దేశంతో బెల్యూని పెట్టుకున్నాం. ఎందుకంటే అదే పెట్టాలి అంటే అదే రూల్ కూడా. మళ్ళీ మనం అంటే మనం అప్పుడు మనకి ఏదైతే వాళ్ళు వీసా అప్లై చేశారో అప్పుడు బెల్యూలో ఉన్నారు. మళ్ళీ అంత తక్కువ టైంలో మళ్ళీ మనం మార్చడానికి వీలు పడదు కాబట్టి మేము బెల్యూనే పెట్టుకున్నాము, అదే చెప్పాము. ఇలా మనం ప్రతిదీ అంటే మీరు వెళ్తే మరి మళ్ళీ రిటర్న్ వస్తారా రారా అని అది మాత్రం బాగా గట్టిగా అడిగారు. గట్టిగా అడిగితే వస్తాం మేము, హండ్రెడ్ పర్సెంట్ వస్తాం, మూడు నెలలే ఉంటాము, మాకు ఇక్కడ బిజినెస్ ఉంది, మాకు ఇక్కడ బాధ్యతలు కూడా ఉన్నాయి. అంటే మా అత్తగారు ఉన్నారు, మా వారు కూడా అదే చెప్పారు, మా మదర్ ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ మా మదరు మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో ఉంటున్నారు. మేము మళ్ళీ వస్తే మేము మా మదర్ను చూసుకోవాలి. ఇలా మనం ఏదైనా బలంగా చెప్పాలన్నమాట. బలంగా చెప్తేనే అంటే ఉన్న వాస్తవం ఇది కూడా, మా అత్తగారిని చూసుకోవాల్సిన బాధ్యత ఉంది మా వారు. కాబట్టి మేము ఇదంతా కూడా ప్రతిదీ బలంగా చెప్పాం. చెప్పటం వల్ల బాబుకు మ్యారేజ్ అయిందంటే అవ్వలేదని చెప్పాము. మరి ఏం చేస్తున్నాడు అంటే అది అది ఒకటి కరెక్ట్ గానే అడిగిన దానికి అడిగినట్టు అన్ని ఆన్సర్లు అన్ని కూడా కరెక్టే చెప్పాం. ఎలా వెళ్తున్నారు అంటే మేము మా డబ్బులతో వెళ్తున్నాం అన్నాం. ఇక్కడ చాలా మంది ఇది గుర్తుంచుకోవాలి, మీరు నిజంగా మీ డబ్బులతో వెళ్తుంటే మీ డబ్బులు అని చెప్పాలి. లేదు మీ పిల్లలు అంటే మీ కొడుకు డబ్బులా, మీ కూతురు డబ్బులా, లేదంటే మీ అల్లుడు డబ్బులా, ఎవరి డబ్బులతో వెళ్తుంటే వాళ్ళ డబ్బులు అని చెప్పాలి. వాళ్ళ డబ్బులు అని చెప్పినప్పుడు వాళ్ళ ప్రూఫ్ చూపించాలి మీరు. అంటే వాళ్ళ అడ్రస్ మొత్తం పూర్తి డీటెయిల్స్ అంతా కూడా ఇవ్వాలి. ఇస్తేనే మీకు వీసా అనేది వస్తాయి. మేము మా పిల్లలది ఏమి మేము వాళ్ళ డబ్బులతో వెళ్ళలేదు కాబట్టి వాళ్ళ ప్రూఫ్లు మేము అంత చూపించాల్సిన అవసరం రాలేదు, మమ్మల్ని వాళ్ళు అడగలేదు. అదే ఎక్కడ ఉంటున్నారు ఏందన్నారు కానీ అంత ప్రూఫ్ చూపించమని ఏమి అడగలేదు, ఎందుకంటే వాళ్ళ డబ్బులు కాదు కాబట్టి. వెళ్ళినప్పుడు ఇంకా ఇక్కడ మమ్మల్ని ఏమి అడిగారంటే, మరి వెళ్తున్నారు కదా మూడు నెలలు ఉంటామంటున్నారు, మూడు నెలలు మీరు ఎక్కడ ఉంటారని అడిగారు. హోటల్లో ఉంటారా అంటే ఎక్కడ మీరు బయట ఉంటారా ఏడుంటారు అని అడిగారు. అది మా బాబు దగ్గరే ఉంటామని చెప్పాము. మేము హోటల్ అని ఏం చెప్పలేదు, మా బాబు దగ్గరే ఉంటామని చెప్పాము. బాబు దగ్గర ఉన్నప్పుడు మరి అంటే మీరు ఇంట్లోనే ఉంటారా, ఏమన్నా ప్లేసెస్ చూస్తారా అని అడిగారు. ప్లేసెస్ చూస్తాము అన్నాము. అంటే మరి ప్లాన్ చేసుకున్నారా అని కూడా అడిగారు. ప్లాన్ చేసుకున్నారా అని అడిగితే ప్లాన్ అంటూ మేమేం చేసుకోలేదు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మా బాబోళ్ళే ప్లాన్ చేస్తామన్నారు అని చెప్పాము. అది కూడా బలంగా చెప్పాలి, ఎందుకంటే మనం ఇక్కడ ఉన్నప్పుడే మేము అది చూస్తాము ఇది చూస్తాము అన్నామంటే ఆ ప్రూఫ్లు అడుగుతారు వాళ్ళు. ఆ ప్రూఫ్లు అడిగితే మనం అవన్నీ చూపించలేము. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు మనం ఏం చూస్తాము ఏంటంటే అవన్నీ కూడా మనం ముందే బుక్ చేసుకోవాలి. అలా బుక్ బుక్ అయ్యి ఉంటేనే వీళ్ళకి చూపించగలుగుతాం. బుక్ అవ్వలేదు అనుకోండి, అప్పటికప్పుడు మనం ప్లాన్ చేసుకుంటాము అంటే అది వేరే విషయం, దాని గురించి వాళ్ళు కూడా అంతగా పట్టించుకోరు. కాబట్టి ఇది ఒకటి బలంగానే చెప్పాలి. వాళ్ళే చూసుకుంటా ఉన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ప్లాన్ చేస్తా ఉన్నారు. ఇప్పుడైతే మేమేం ప్లాన్ చేసుకోలేదు అని చెప్పడం జరిగింది. ఇలా వాళ్ళు అడిగిన ప్రతి ప్రశ్నకి మనం ఇలా సమాధానం గనక చెప్పగలిగి ఉంటే ఇంక అసలు ఇంక వాళ్ళు నో చెప్పరనమాట. ఎందుకంటే ముందు మేము అసలు ఆ తెలుగు అనే ఆప్షన్ని ఎంచుకోవటమే మాకు చాలా లక్ అనిపించింది. ఎందుకంటే అది లేకపోయి ఉంటే మేము నిజంగా ఆ రోజు సమాధానం చెప్పగలిగి ఉండేవాళ్ళం కాదనిపించింది. ఇలా మొత్తం ఒకళ్ళనొకళ్ళు కొంచెం ఆలోచించుకొని మొత్తం అన్నీ కూడా పర్ఫెక్ట్గా చెప్పాము. చెప్పిన తర్వాత మా కంటే ముందు ముగ్గురికి వీసా రాంది కూడా మాకు వీసా వచ్చింది. వచ్చి ఓకే చెప్పంగానే అసలు ఇంకా నాకైతే అందరూ ఓకే చెప్తే నవ్వుతారు, నాకు నవ్వు రాలేదు, ఏడుపు వచ్చింది అసలు. ఇంకా అక్కడి నుంచి బయటకు వచ్చేంత వరకు కూడా ఏడుస్తూనే ఉన్నా. ఎందుకంటే అది అప్పటికే పిల్లలు వెళ్ళి సంవత్సరాలు గడిచింది. అలానే నాకు ఒక బుడ్డ మనవరాలు కూడా పుట్టింది. మన మనవరాలు పుట్టి కూడా అప్పటికి ఆరు నెలలు అవుతుంది. ఆ దాన్ని ఎత్తుకోలేకపోయాను అన్న బాధ ఇంకా అది అసలు చెప్పలేమన్నమాట. ఇంకా ఇప్పుడు మాట్లాడుతున్నా కూడా ఇప్పుడు మళ్ళీ కూడా ఏడుపు వస్తుంది. ఎందుకంటే అది పుట్టినప్పుడు కూడా మేము అక్కడ లేము. ఆ ఎవరన్నా ఎలా ఉంటుంది అసలు మన మనవరాలు పుట్టానా మనవాళ్ళు పుట్టినా ఫస్ట్ మనం ఎత్తుకోవాలి అని ఆ తపన వేరే ఉంటది. అలాంటిది ఆ అలాంటిది మనం లేకుండానే దానికి ఐదు నెలలు ఐదు నెలలు గడిచిపోయింది. అప్పటికే ఐదు ఐదు నెలలు గడిచిపోయినాయి. ఇప్పుడు కనుక ఈ వీసా అన్నది రాకపోతే అసలు దాన్ని మనం ఎత్తుకోగలమా లేదా, అసలు మన పిల్లల దగ్గరికి మనం జారగలమా లేదా, ఇంకా చాలా టెన్షన్. మళ్ళీ వాళ్ళు తీసుకొని రావచ్చు కదంటే వాళ్ళకి ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. అంత బుడ్డ పాపను తీసుకొని రాలేరు కదా వెంటనే. రావాలి అంటే అంత టైం జర్నీ కూడా ఏమన్నా ఫ్లైట్ జర్నీ ఏమన్నా కాస్త టైం ఉంటుందా? ఇరవై నాలుగు గంటల జర్నీ ఉంటుందా? ఇరవై నాలుగు గంటల జర్నీలో ఆ పసిపాపను ఎత్తుకొని రావాలంటే చాలా కష్టపడాల్సి వచ్చింది. అందుకని చెప్పేసి ఏదన్నా కానీ ఇంకా నాకైతే అసలు ఏడుపు ఆగలేదు. చాలాసేపు మినిమం ఒక గంట గంటన్నర కూర్చుని ఏడ్చాను నేను. ఇంకా వచ్చిన తర్వాత ఎప్పుడైతే మాకు వీసా వచ్చిందో ఏప్రిల్ పదో తారీఖు వీసా వస్తే మే పదో తారీఖుకి ఇక అన్ని ఇక్కడ సర్దుకొని వెళ్ళిపోయాము. ఇక అసలు ఇంకా ఇంకా వీసా రావడం ఆలస్యం, అన్ని సర్దేసుకున్నాము. అంటే మాకు ఎక్కువ టైం లేదు, నెల రోజులే ఉంది. నెల రోజులు మనం అసలు ఏం ప్లానింగ్ చేసుకోవాలి అంటే మనం వీసా వస్తుందని కూడా అనుకోలేదు. పైగా ఇక్కడ మే పదహారుకి మాకు సెలవులు ఇస్తారు ఈయనకి బిజినెస్ కూడా. ఇంకా ఇంక ఇదంతా కూడా పెద్ద ప్లానింగ్ ఏం లేదు. కానీ ఇంకా హడావుడికి అన్ని సర్దేసుకున్నాము. సర్దేసుకొని ఇంకా ముందు అసలు వెళ్ళిపోవాలి, వెళ్ళిపోయి ముందు మనవరాలు ఎత్తుకోవాలన్న తపనతోటి వెళ్ళిపోయాము. అసలు ముందు నాకు ఫ్లైట్ అన్నా కూడా భయం, అలాంటిది అసలు ఆ భయం లేదు ఏం లేదు. ఆ ఫ్లైట్ ఎక్కినా కూడా అంత హ్యాపీగానే గడిచిపోయింది. ఇదండి మన వీడియో. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కూడా కామెంట్స్లో అయితే పెట్టండి. నాకేమన్నా తెలిస్తే సమాధానం చెప్తాను, లేదంటే వీడియో చేస్తాను. Thank you అండి. Thank you. Next వీడియోలో కలుద్దాం.